అందుకనే ప్రభు చెబుతున్నాడు, పాపమునకు దాసుడైన వాడు పాపములోనే బతికిపోతాడు, పాపములోనే చనిపోతాడు ఆయన. కాబట్టి అట్టి పాపము నుండి విమోచించడానికి యేసు రక్తం ఇక్కడ మనకు పనిచేస్తా ఉంది. అందుకని యేసు రక్తం క్షమాపణను కలిగించింది, యేసు రక్తం మనకు విమోచనను కలిగించింది. ఇంకో మాట చెప్తా మీకు చూడండి ఒకసారి. ఇంకో యేసు రక్తం ఇంకేం చేసింది మనకంటే, రోమపత్రిక 5వ అధ్యాయం మనం చూస్తే గనక, రోమపత్రిక 5వ అధ్యాయం 9వ వచనం ఒకసారి ఈ మాట నేను మీ కొరకు చదువుతాను చూడండి ఒకసారి. 5వ అధ్యాయము 9వ వచనములో మంచి మాట.
కాబట్టి
కాబట్టి
ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తము వలన
ఇప్పుడు
ఇప్పుడు
నీతిమంతులుగా తీర్చబడి
నీతిమంతులముగా తీర్చబడి
మరింత నిశ్చయముగా
మరింత నిశ్చయముగా
ఆయన ద్వారా
ఆయన ద్వారా
ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఉగ్రత నుండి రక్షింపబడుదుము. Praise the lord. ఎంత మంచి మాట చెప్తుండే ఇక్కడ చూడండి. ఏమండి, ఆయన రక్తమును బట్టి అంటారు. ఆయన రక్తమును బట్టి, ఆయన రక్తము వలన ఇప్పుడు ఏమయ్యామంట మనం అందరం చెప్పండి? నీతిమంతులముగా తీర్చబడ్డాం. నీతిమంతులముగా తీర్చబడమే కాదు, ఇక్కడ ఉగ్రత నుండి ఏం చేయబడ్డామంట? రక్షించబడ్డాం. అంటే యేసు రక్తమే గనక మనకు లేకపోతే, యేసు రక్తమే మన జీవితంలో పనిచేయకపోతే, ఒకవేళ ఆయన రక్తము మనం సమీపించకపోతే మనకు క్షమాపణ ఉండేది కాదు, మనం విమోచించబడే వారము కాదు. మూడవ చెబుతున్న ఆయన, అసలు మనం నీతిమంతులముగా తీర్చబడే అవకాశమే, ఆస్కారమే లేదు. అందుకని యేసు రక్తం ఏం చేసిందంటే మనలను ఇక్కడ నీతిమంతులముగా తీర్చగలిగింది. నీతిమంతుడు, నీతిమత్వం, తన నీతిని మనకు అనుగ్రహించాడు ఆయన. అందుకనే కదా తన పాపములు ఉండి, అంటే మన పాపములను నుండి మనం విడిపించటానికి మనందరి కొరకు తను పాపిగా మారిపోయాడు. అంటే మన అవినీతిని, మనలో అవినీతిని, అక్రమము లేకపోతే పాపాన్ని తొలగించడానికి మన నింద మొత్తం ఆయన భరించుకొని మనం నీతిమంతులముగా నిర్దోషులముగా చేసినాడు ఆయన. కాబట్టి యేసు క్రీస్తు వానికి ఏ శిక్షావిధి ఇప్పుడు ఇక ఉండదు అని చెప్తాడు ఆయన మరొక చోట. ఎంత మంచి మాట. ఎవరైతే యేసుక్రీస్తులో రక్షించబడుతున్నారో, యేసు రక్తంలో ఎవరైతే కడగబడుతున్నారో వారికి ఏ శిక్షావిధి లేదంట. అంటే ఏం లేదు, ఇప్పుడు ఉగ్రత నుంచి మనం ఏం చేయబడ్డాం? తప్పించబడ్డాం. నరకం నుంచి తప్పించబడ్డాం.
Hallelujah.
యేసులో రక్షించబడిన వాడు, యేసులో విశ్వసించిన వాడు, యేసు రక్తము చేత కడగబడిన వాడు ఉగ్రత నుంచి తప్పించబడిన వాడు.
Thank you Jesus.
ఆయన రక్తము ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడడం మాత్రమే కాదు గాని ఉగ్రత నుండి కూడా మనము విడిపించబడుతున్నాం, లేక రక్షించబడుతున్న సంగతి చాలా మనకు గొప్ప ఊరటను కలిగిస్తా ఉంది.
ఆమేన్.
ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. యేసు చేసింది మనకంటే యేసు రక్తము ద్వారా మనకు క్షమాపణ కలిగింది, యేసు రక్తము ద్వారా మనకు విమోచన కలిగింది, యేసు రక్తము ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. మరొక మాట మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో అక్కడ మరొక మాట ప్రభు మనకు సెలవిస్తా ఉన్నారు. చూడండి ఒకసారి మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో
మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
మనము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అప్పుడు Praise the Lord, praise God. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, యేసు రక్తం, ఆయన కుమారుడైనటువంటి యేసు రక్తము ప్రతి